Jaganmohan Reddy మీడియాకు వచ్చారండి ఇవాళ. అనుకున్నట్టుగానే మళ్ళీ సెటైర్ వేసి వెళ్ళాడు, మీమ్స్ గురయ్యాడు. టీటీడీలో పరకామణి దొంగ ఎవడైతే ఉన్నాడో వాడికే నా సపోర్ట్ అని చెప్పకనే చెప్పారండి
నోట్లు దొరికినాడు, డెబ్బై రెండు వేలు విలువ అంతే. ఏకంగా పద్నాలుగు కోట్ల రూపాయలు పడుతూ టీటీడీకి దేవునికి రాసిచ్చినాడు వాళ్ళ కుటుంబం. ఏది చేస్తా ఉన్నారు స్వామి మీరంతా?
జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన దొంగతనం కాబట్టి మా వాళ్ళు లబ్ధిపడి ఉంటారు కాబట్టి నేను సపోర్ట్ చేయకపోతే ఎలాగా? పరకామణిలో కేవలం తొమ్మిది నోట్లు, తొమ్మిది డాలర్లతో జరిగినటువంటి కేసు ఇది. కాబట్టి ఇది చాలా చిన్నది. పాపం వాడు పద్నాలుగు కోట్లు వాడు కుటుంబ ఆస్తి టీటీకి లాక్కున్నారు మా వాళ్ళు. మా యొక్క హయాంలో ఉన్నప్పుడు లోక్ అదాలత్లో గ్యాంబ్లింగ్ అయ్యి పద్నాలుగు కోట్లు టీడీకి ఇప్పించారని చెప్పుకొచ్చారు. షటైరికల్గా, నిర్లజ్జగా నీ ఏంటి ఇలా మాట్లాడితే మనం యొక్క హిందూ బా హిందూ సోదరుల బా మనసుల్లో మన పరిస్థితి ఏంది అనేది లేకుండా జుగుప్సాగరంగా మాట్లాడేశాడండి. తొమ్మిది నోట్లతో దొరికినోడు డెబ్బై రెండు వేలు అంటుంది దాని విలువ. తొమ్మిది నోట్లు ఏంటో తెలియదు. తొమ్మిది డాలర్లు అంటే డాలర్కి తొంభై రూపాయలు లెక్కన ఎనభై రూపాయలు లెక్కన వేసుకున్నా కూడా పెద్దగా కాదు, తొమ్మిది వందలు తొమ్మిది వందలు అవుతుంది, వెయ్యి రూపాయలు లోపు అవుతుంది అనుకో. డెబ్బై రెండు వేలు అంట దాని విలువ. ఆ యొక్క నోట్లు ఏంటో తెలియదు మనకి. డెబ్బై రెండు వేలు విలువ అంతే, చీపు అంటూ తిరుమల ఆలయ పరకామణి దొంగ విషయాన్ని చాలా తక్కువగా చూపుతూ నవ్వుతూ వెకిలిగా ఆంధ్రప్రదేశ్ మా యొక్క ఓటర్లు ఒక మతానికి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క మనోభావాన్ని కించపరుస్తూ దానికి ప్రాముఖ్యత లేదని చెప్పడానికి ఇబ్బంది పడుతూ మీడియా ముందుకు వచ్చాడండి. ఏకంగా పద్నాలుగు కోట్ల రూపాయలు టీటీడీ దేవుడికి రాయిచ్చేశాడంట వాడు ఆ కుటుంబం అంటూ ఒకసారి ఒక కుడి చేతి పైకెత్తి పరకామణి దొంగ రవికుమార్ యొక్క అపారమైనటువంటి మంచి గుణాన్ని, గొప్పతనాన్ని ఎత్తి చూపుతున్నాడండి. వ్యంగ్యంగా నోరు పెట్టేది ఒక విధంగా పెడుతూ బేలగా మాట్లాడుతున్నాడు jagan. ఏం చేస్తా ఏం చేస్తా ఉండారు స్వామి అంటూ మరి వెంకటేశ్వర స్వామినో సుబ్బారెడ్డినో లేకపోతే ఈ యొక్క మన రెడ్డి గారు కదా అప్పుడంతా తిరుమలలో నాయకులు కానీ వాళ్ళని ఉద్దేశించో మీరంతా ఏం చేస్తూ ఉన్నారు స్వామి అంటూ నటిస్తున్నాడు. మొత్తం నూట అరవై కోట్ల రూపాయల ఆస్తులను వైకాపా నాయకులు వ్రాయించుకుని పద్నాలుగు కోట్లు మాత్రమే దేవుడికి వ్రాసి లోక్ అదాలత్లో రాజీ చేసిన విషయం, అది విచారణ నివేదిక కోర్టుకు సమర్పించిన విషయం అందరికీ తెలిసిందే. జగన్మోహన్ రెడ్డికి తెలియక ఇప్పుడు ఆ కేసు స్టడీ చేశాడంట. ఆ కేసు స్టడీ లేదు, పాడు లేదు, ఆ సజ్జ లేదు, పేపర్ పంపించుంటాడు, చదివేస్తాడు ఆయన. ఆ దొంగ దొరికి దొరికిన రోజు పట్టుబడింది ఈయన అన్నట్టుగా నవరత్నాల్లాగా తొమ్మిది డాలర్లే. కానీ నిత్యం దొరకకుండా కాజేసిన విషయాన్ని jagan వక్రీకరించి చెప్తున్నాడు. అంటే దొరికినోడు దొంగ, దొరికినోడు దొంగ లేకపోతే దొర అన్నట్టు ఎంతోమంది దొరకకుండా పోతున్నారు టీటీడీ డబ్బు తిని, వీడిదేంది పాపం అని ఆయన చెప్పక చెప్తాను. నాకు తెలిసి దొంగ కూడా అన్య మతస్థుడే అయి ఉంటాడు, నాయకులు కూడా అన్య మతస్థులే, అందులో ఏం తేడా లేదు. ఆ టాపిక్ ఎందుకు పక్కన పెట్టాలి, మామూలుగా. ఫిర్యాదు చేసిన మాజీ విజిలెన్స్ అధికారి నితీష్ కుమార్ మర్డర్ విషయం కావాలని ప్రస్తావించడం మర్చిపోయాడు. కనీసం ఆ చచ్చిపోయిన కుటుంబానికి సానుభూతి కూడా తెలపలేదండి. దొంగలను వెనకేసుకొస్తూ దేవుడికే దానం ఇచ్చినట్లుగా ఎంత వ్యంగ్యంగా మాట్లాడే jagan గారికి ఏమి పోగాలం వచ్చిందో అని చెప్పేసి ప్రజలైతే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఆ దేవదేవుడు ఇంకా ఇలాంటి వాళ్ళని సమర్థించే కుటుంబాలకు కూడా, ఇతనికే కాదు ఇలాంటి వ్యవహారాలను సమర్థించే వాళ్ళకు కూడా మహాపాపం తలా తిలాపాపం అన్నట్టుగా తలా పిడిగుడు లెక్కన పంచుకుంటుంది అని చెప్పేసి కొంతమంది వేద పండితులు ఏమీ చేయలేని పరిస్థితుల్లో వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. మరి సరే చూద్దాం, ముఖ్యమంత్రిగా మాజీ ముఖ్యమంత్రి ముందు ముందు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటాడో.